నమస్కారం అండి అందరికీ, welcome to ఎన్నో వేల ముచ్చట్లు. ఈరోజు మీకు ఈ మినీ డోనట్లు చూపిద్దామని చేస్తుంటే మా బావ వచ్చి ఒక పిచ్చి ప్రశ్న వేసాడండి. ఏమే, మన బ్లడ్ గ్రూపు ఒకటైతే ఇంకొకరు బ్లడ్ గ్రూప్ ఎక్కేస్తే మనకి రియాక్షన్ వచ్చేది కదా, కానీ దోమ అందరి బ్లడ్ గ్రూపులు తాగేద్ది కదా, దానికి ఏం కాదేటే అని అడిగాడండి. ఈ ఎంత ప్రశ్న అడిగినప్పటి నుంచి నా బుర్ర పని చేయలేదండి బాబు. మీకు ఏమన్నా తెలితే కొంత కామెంట్ చేయండి. సర్లేండి, మైదా పిండి లేకుండా డోనట్లు బుల్లి బుల్లి డోనట్లు ఎలా చేయాలో చూపించేస్తాను రండి. ఇక్కడ నేను ఆర్గానిక్ బ్లడ్ బ్రెడ్ తీసుకున్నానండి. అది Wheat Bread, మైదాది కాదు. అలాగే కొన్ని పైన జల్లుకోవడానికి స్ప్రింకిల్స్, ఒక పాలు, ఒకటేమో డార్క్ చాక్లెట్ అండి. ఆ డార్క్ చాక్లెట్లో డేట్స్ కలిసినాయండి, షుగర్ లేదు, సో భయపడాల్సిన పనే లేదు. ఇంకా మన బ్రెడ్ ముక్కల్ని తీసుకుని చివరి అంచులు ఇలా తెగ్గొట్టేసుకోండి. అవి ఏం వేస్ట్ చేసేయలేదండి, స్నాక్స్ అయ్యేలోపు మా వాళ్ళు అవి తినేసారులే కానండి. ఆ తర్వాత ఒక గిన్నెలో కొన్ని పాలు పోసుకుని ఇలా బ్రెడ్ మొత్తం తడిసేలాగా తడిపేసుకోవాలండి. మరీ అతిగా తడిపేసుకోకండి, బ్రెడ్ మొత్తం మెత్తగా అయిపోద్ది. మనకు ఉండలాగా వస్తే చాలు. అలా కొద్ది కొద్దిగా తడుపుకుంటూ ఒక ఉండలా చేసుకోవాలండి. ఆ ఉండ అలా ఒక చిన్నగా పెట్టుకుని మధ్యలో ఒక చిట్టి చిల్లు పెట్టుకోవాలండి. డోనట్ల మధ్యలో చిల్లు ఉంటాయి కదండి, అలాగనమాట. ఇది కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే బ్రెడ్ కదా, ఎలా అంటే అలా తెగిపోతుంది. అంతే, చూసారా డోనట్ షేప్ వచ్చేసింది. మిగతా అన్ని కూడా ఇలా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఒక స్టీల్ గిన్నె తీసుకుని దాంట్లో కొన్ని నీళ్ళు పోసుకుని స్టవ్ ఆన్ చేసుకుని నీళ్ళు మరిగించేసుకోవాలండి. ఆ నీళ్ళు మరిగేలోపు మన డార్క్ చాక్లెట్ని చిన్న చిన్న ముక్కల కింద కోసి కట్ చేసేసుకుని ఒక గాజు బౌల్ ఉంటే తీసుకోండి, స్టీల్ బౌల్స్ లాంటివి అయితే మాడిపోవచ్చు. అలా మరిగే నీళ్ళ మీద పెట్టేసండి. అందులో కొంచెం Butter వేసుకోండి. ఒకవేళ Butter లేకపోతే నెయ్యి కానీ మనం వెన్నపూస కానీ ఏదైనా వేసుకోవచ్చండి. అది చాక్లెట్ మొత్తం కరిగిపోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా పూర్తిగా మెల్ట్ అయిపోవాలి. అలా అయ్యే వరకు పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు కడాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగిన తర్వాత సలసలా కాగిన నూనెలో ఇలా మన డోనట్లు ఇలా ఒకటొకటి వదిలేసుకోండి. వెంటనే గట్టెట్టి తిప్పేయకుండా కొంచెం బుడగలు పక్కకి వెళ్ళాక కొంచెం ఒకటొకటి తీసుకొని తిరిగేసుకుంటూ ముదురు రంగు వచ్చేలాగా వేయించుకోవాలండి. త్వరగానే వేగిపోతాయిలేండి, బ్రెడ్ కదా. అంతే అండి. ఇలా ముదురు రంగులోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమే. మనం మిగిలిన డోనట్లను కూడా ఇలాగే వేయించేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం చాక్లెట్ని కరిగించి పెట్టుకున్నాం చూసారా, అందులో అలా డోనట్లు కొంచెం ముంచి పక్కకు తీయాలండి. జాగ్రత్తగా తీయండి, ఇక్కడ నా చేయి కాలిపోయింది.
అలా తీసిన దాన్ని మన స్ప్రింకిల్లో వేసుకొని ఒకసారి పెట్టుకుంటే అచ్చం షాప్లో కొన్న డోనట్లాగా పైన భలే అతుక్కుపోయినాయి చూసారా. ఒకవేళ మీ దగ్గర స్ప్రింకిల్స్ అవి లేకపోతే మన పంచదార పలుకులు కూడా పై పైన జల్లుకోవచ్చండి. కొంతమంది సాల్ట్ కూడా జల్లుకుంటున్నారు, బాగానే ఉంటుందండి, అలా కూడా జల్లుకోవచ్చు. అంతే, మన డోనట్లు రెడీ అయిపోయినాయి. మా అమ్మాయి వచ్చి అమ్మ భలే ఉన్నాయమ్మ బుల్లి బుల్లి డోనట్లు అనేలోపు మా ఆయన వచ్చి ఏంటే షాప్లో ఉన్న డోనట్లు కొనేసి వాటికి ఏమన్నా పిల్లల్ని గుర్తించేసావా అని అడిగాడండి. అంతేనండి, మా అమ్మాయి మొదలెట్టేసింది, పిల్లల్ని పుడతా నాకు చూపించలేదు అమ్మా, నాకు అసలు ఏమీ చూపించలేదు అని ఒకటే ఏడుపు గోలండి బాబా. అంతేనండి, మనం మన డోనట్లు పది నిమిషాలు అంటే పది నిమిషాలు రెడీ అయిపోతాయి. నచ్చితే కనుక మీరు ట్రై చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి. అలాగే మన వాడి వీడియోస్ని వాచ్ చేయండి, మన ఛానల్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి బాబు. Thank you for watching.